అర్ధరాత్రి పూట బాగి ఆరు ఫోటోని చూసి, అంటే పక్కింటక్కగా ఇన్ని రోజులు నాతో మాట్లాడింది అరుంధతి అక్కనా అని నిజం తెలుసుకుని ఉంటుంది. తెల్లవారిన తర్వాత లాన్లోకి వచ్చి ఆరుతో గడిపిన క్షణాలన్నీ, ఆ జ్ఞాపకాలన్నీ, మాట్లాడిన మాటలు కూడా మొత్తం గుర్తు చేసుకుంటూ చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. దూరం నుండి మనోహరి ఇదంతా గమనించుకుంటూ మనోహరి బాగీని చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆరు బాగీతో మాట్లాడదామని లోపలికి వెళ్తూ అక్కడ మనోహరి నిలబడి ఉండడంతో, అరే ఇది ఎక్కడో చూస్తుందంటే ఇది బాగీనే చూస్తుంది అని, అరే బాగీ లాన్లోనే ఉందే అని బాగీ అంటూ ఆరు పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. బాలిక బాలిక ఆగుము అని గుప్తా గారు పిలుస్తున్నా కూడా ఆరు వినిపించుకోకుండా పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక బాగి ఆలోచిస్తూ ఉంటే వెనుక వైపు నుండి బాగి అని ఆరు పిలుస్తూ ఉంటుంది. దాంతో ఆరు మాటలు విన్న బాగి ఒక్కసారిగా చాలా టెన్షన్ పడుతూ, అంటే ఆ పక్కింటక్క ఆరు అక్క నన్ను పిలుస్తోంది అని మెల్లగా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. అలా వెనక్కి తిరిగి చూసి ఆ ఫోటోలో ఉన్న ఆరు ఇక్కడ పక్కింటక్క ఇద్దరు ఒకటే అని మళ్ళీ కన్ఫర్మ్ చేసుకుంటుంది. దాంతో మరింత షాకింగ్గా ఆరు వైపు చూస్తూ ఉంటుంది. బాగి అలా ఎందుకు చూస్తుందో అబ్బా ఆరుకి అర్థం కాక ఎందుకు అలా చూస్తున్నావు అని ఆరు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది.